హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, రెండవ తారీఖు ఆ, డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. మరి ఆఖరి నెలలో ఉన్నాము, నూతన సంవత్సరానికి దగ్గరలో ఉన్నాం. మరి ఇక్కడ శంకరగుప్తం ప్రాంతం, అంబేద్కర్ కోనసీమ జిల్లా శంకరగుప్తం గ్రామం. ఆ, ఇక్కడ సెంటర్ కి కొంచెం చింతలమోరి సైడ్ వస్తా ఉంటే ఆ కుడి చేతి పక్కనే ఒక షాప్ ఉన్నది. అది హోటల్ పెట్టారు కొత్తగా ఇక్కడ. మరి ఈయన ఓనర్ గారు హోటల్ రాజు గారు అనమాట. అయితే ఇక్కడ చూశాను ఒక రోజు ఎలా ఉంటది అనేసి. మరి చట్నీలు అయితే రెండు మూడు రకాల చట్నీలు ఉన్నాయి. ఆ, బొంబాయి చట్నీ, అల్లం చట్నీ, ఆ, టమాటా చట్నీ, కారపొడి, ఆ, ఆ, చాలా చక్కగా మరి సహోదరుడు ఏర్పాటు చేశాడు. అయితే రుచి మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది రుచి. ఆ, ఇక్కడ పెసరట్లు, దోశలు అన్ని కూడా వేస్తారు. ఆ, మరి రుచి అయితే చాలా ఉంది. మరి ఈ విధంగా మెయింటైన్ చేస్తే హోటల్ చాలా బాగా పికప్ అవుతుంది. మరి రాజు గారు చక్కటి రీతిలో రుచికరంగా తయారు చేస్తున్నారు అన్ని కూడా టిఫిన్లు. ఆ, ఆ?
దీవెన టిఫిన్ సెంటర్. దీవెన టిఫిన్.
దీవెన టిఫిన్ సెంటర్ అంటండి ఇది. మరి శంకరగుప్తం గ్రామం నుంచి చింతలమూరు వైపు వెళ్తా ఉంటే ఆ కుడి చేతి పక్కన ఉన్నదన్నమాట. ఓకే సార్, మరి ఆసక్తి కలిగిన వారు దయచేసి ఈ యొక్క హోటల్ సంప్రదించండి. మంచి మంచి రుచి కలిగినటువంటి బ్రేక్ఫాస్ట్ మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఓకే అండి, thank you all.